భూమా అఖిలప్రియకు అస్వస్థత. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు అస్వస్థత. దొర్నిపాడు మండలం గోవిందిన్నె గ్రామంలో పెద్దమ్మ తల్లి జాతరలో పాల్గొన్న భూమా అఖిలప్రియ. ఉపవాసంతో గండాదీపం మోసేందుకు వెళ్లిన సొమ్మసిల్లి పడిపోయిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం నంద్యాల NITC హాస్పిటల్ కు తరలించిన వైద్యులు.
లోపల ఇంకోటి ఉంది.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.